ఏమండోయ్, కార్తీక మాసం పూజలు అంటే ఎక్కడెక్కడికో వెళ్ళవలసిన లేదండి. మన ఊర్లో జరిగే వాటికి వెళితేనే చాలండి బాబు. అదే గొప్ప అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఎలాగా మనం ఈ ఇంట్లో పరిస్థితులను బట్టి వెళ్ళలేము, వెళ్ళలేక ఓపిక లేక వెళ్ళలేము. కానీ ఇలా ఊర్లో అప్పుడప్పుడు జరిగినప్పుడైతే మాత్రం అందులో కార్తీక మాసంలో జరిగిన పూజలు ఇంకా విశేషంగా ఉంటాయి. చాలా గొప్పగా జరుగుతూ ఉంటాయి. జప ఈ హోమాలు అవి కూడా కార్తీక సోమవారంవి ఈ కళ్యాణాలు, నెక్స్ట్ లక్ష దీపోత్సవం వేడుకలు ఇది ఒక వేడుక అండి. ప్రతి సంవత్సరం అంటే పదకొండు సంవత్సరాల బట్టి ఈ వేడుకలు అయితే మాత్రం చేస్తున్నారట. చాలా బాగుంటుందండి నిజంగా చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు. మనం కాశీ వెళితే ఎలా జరుగుతుందో ఆ హారతి అవిను అలా వెళ్ళలేకపోయినా కనీసం ఇలా సంవత్సరాల్లో ఒక్కసారి అయితే మాత్రం వెళ్ళి తీరాలండి. అక్కడికి ఎంతమంది వచ్చారో మీకు ఈ వీడియో నేను చూపిస్తున్నానంటే ఇంతమంది ఆ వేడుకను చూడడానికి అయితే మాత్రం, తిలకించడానికి అయితే మాత్రం చూడడానికి వచ్చారు ఇంతమంది. అయితే ఆ దీపాల కాంతులు మొత్తం ఇంతలా లైటింగ్ అది పెట్టారు. ఇవన్నీ ఆర్పేసిన తర్వాత లక్ష దీపోత్సవం టైంలో దీపాలు అయితే వెలిగించారు చూసారా, అది మెయిన్ అండి. లక్ష దీపోత్సవానికి దానికి అర్థం ఏంటి అంటే దీపాలన్నీ ఆర్పిన తర్వాత ఈ దీప లైటింగ్ ఆర్పిన తర్వాత ఈ దీప కాంతులతో చూసిన దీపోత్సవం అంటే నిజంగాను రెండు కళ్ళు సరిపోలేదు. అంత దీపాలు అలా వెలిగించిన తర్వాత బాగా దగ్గర బాగా చాలా బాగా చేశారండి. అయితే మాత్రం ఒక్కసారైనా సరే వెళ్ళాలి. ఈ మొన్న జ్వాలా తోరణం ఇక్కడే చేశారు, అది కూడా చాలా బాగుందండి. అయితే ఈవేళ నేను కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నా సరే సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. ప్రతిరోజు మనం ఎప్పుడు వెళ్దామంటే అప్పుడు ఉండవు కదా ఇలాంటివి. అందుకని నేను గబగబా పూజ చేసేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టేసుకుని అయితే మాత్రం ఈ విధంగా వెళ్ళి చిన్న పిల్లలు కూడా చూడడానికి వచ్చారంటే చూడండి, ఇవే గుర్తుండిపోతాయి. ఈ చూడండి మన కళ్ళకు అలా కళ్ళల్లో ఉండిపోతుంది అనమాట. అది ఎప్పుడు గుర్తు మెమోరీస్లో ఉండిపోతాయి. అంత బాగుంది లైటింగ్ అదిను. ఇది చెప్తే సరిపోయేది కాదు, చూస్తేనే మనం గుర్తుండిపోయే మెమోరీస్లా ఉండిపోతాయి అన్నమాట. అంత బాగుంది లైటింగ్ తోటి దీపోత్సవం అంటే. మళ్ళీ మొన్నాడు మనం వెళ్దామని ఇలాంటివి ఏమీ దొరకవండి. ఇంత లక్షలు ఖర్చు పెట్టుకుని చేసేటంత మన ఇంట్లో చేసే అయితే మాత్రం కార్యక్రమాలు కానే కాదు. చూడండి దీపావళి అంటే ఈ బాణాసంచా కాల్చింది కూడా అంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. అదండి మా రాజమండ్రి విశేషాల్లో ఇవి ఒక వేడుక బాగా చేస్తారు. అన్ని ఊర్లోనూ అన్ని దేవస్థానాల్లో చేస్తారు. కానీ ఇక్కడ అంటే ఎవరు ఊరు వాళ్ళకే గొప్ప. మా ఊర్లో చేసింది అయితే మాత్రం చాలా బాగా చేశారండి. కార్తీక సోమవారం నాడు జరిగిన లక్ష దీపోత్సవ వేడుకలు చూస్తే సరిపోతుంది అనుకుంటాను. రాని వాళ్ళకి ఇది చూడలేని భాగ్యం నేను కల్పిస్తున్నందుకు నాకు కొంచెం ఎక్కడో ఒక చిన్న ఆనందం అన్నమాట. ఎక్కడైనా నాకు కామెంట్ కూడా పెడుతున్నారు, చాలా బాగున్నాయండి మేము చూడలేదు అని.